ChidhguruGita సభ్యులకి మరియు kriya yoga సాధకులకి శుభాకాంక్షలు. షట్చక్ర ఆకర్షణ క్రియ ఆన్లైన్ కార్యక్రమం త్వరలోనే ప్రారంభమవుతుంది. ఆసక్తి ఉన్నవాళ్ళు త్వరపడి జాయిన్ కాగలరని ఆశిస్తున్నాను. Morning six to seven, seven to eight, అలాగే evening three to four, four to five మరియు six to seven, seven to eight ఇలా ఆరు బ్యాచెస్లో నిర్వహిస్తున్నటువంటి షట్చక్ర ఆకర్షణ క్రియ అనేటటువంటి ఆన్లైన్ కార్యక్రమంలో ముందుగానే రిజిస్టర్ అయినప్పుడు మీ అనుకూలమైనటువంటి బ్యాచ్లో జాయిన్ అవ్వడానికి పూర్తి స్థాయి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం తెలుసుకోబోయేటటువంటి ప్రధానమైనటువంటి అంశం వశత్వ సిద్ధి. ఏంటి వశత్వ సిద్ధి అంటే? క్రియాయోగంలో వశత్వ సిద్ధిగా చెప్పబడుతున్నటువంటి ఒక సాధననే పాశ్చాత్యులు లా ఆఫ్ అట్రాక్షన్గా చెప్తున్నారు, ప్రచారం చేస్తున్నారు. అయితే వారి యొక్క సనాతనమైనటువంటి వారికి మన సనాతనమైనటువంటి సిద్ధాంతాల పట్ల అవగాహన లేకపోవడం చేత లా ఆఫ్ అట్రాక్షన్ని లౌకికమైనటువంటి ప్రయోగాలు, లౌకికమైనటువంటి పద్ధతులలో వారు సాధన చేస్తున్నారు. అయితే మనం మన సనాతన సంస్కృతి యొక్క ప్రమాణాలని, సనాతన సంస్కృతి యొక్క సిద్ధాంతాలని పరిగణలోకి తీసుకొని క్రియాయోగ పద్ధతిలో క్రియాయోగ బేస్ మీద లా ఆఫ్ అట్రాక్షన్ చేసినట్లయితే వశత్వ సిద్ధి అనేది సంపూర్ణంగా కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ వశత్వ సిద్ధితో సాధకులు మనలాంటి వాళ్ళు ఏ విధమైనటువంటి అంశాలలో పరిపూర్ణత మరియు సమృద్ధిని పొందగలరో మనం ఈరోజు తెలుసుకుందాం. మానవుడు ఎన్నో సంకల్పాలు చేస్తూ ఉంటాడు. ఈ సంకల్పం అంటే ఏంటి? సంకల్పం అంటే తన యొక్క సంకల్పం అంటే తను మరియు తన పరివారం మరియు తన బృందం వీరందరూ కలిసి సమృద్ధి పొందే విధంగా ఒక పూర్తి స్థాయి ఆలోచన చేయడాన్నే సంకల్పం అంటాం. అంటే ఒక వ్యక్తిగతమైనటువంటి లాభాపేక్ష లేకపోతే వ్యక్తిగతమైనటువంటి స్వార్థమైనటువంటి ఆలోచనని మనం సంకల్పం అని అనలేం. సంకల్పం అంటే ఒక సమూహానికి మంచి చేయడం కోసం, ఒక సమూహానికి సమృద్ధి కలగడం కోసం ఒక్కడు చేసే ఆలోచననే సంకల్పం అంటాం. ఇలాంటి వర్గంలోకి వచ్చేదాన్ని మనం మూవీస్ కావచ్చు, అలాగే ఆర్గనైజేషన్స్ నడపడం కావచ్చు, ఈ అంశాలన్నీ కూడా ఈ వశత్వ సిద్ధి ప్రాతిపదికలోకే చేరతాయి. ఇక్కడ ఒక వ్యక్తి సంకల్పం చేయడంతో మొదలవుతుంది వ్యవస్థ. ఈ సంకల్పానికి శక్తి ఉండి ఆ సంకల్పం చేసినటువంటి వ్యక్తికి కూడా శక్తి స్థాయి అమోఘంగా ఉన్నప్పుడు సృష్టిలో వశత్వ సిద్ధి అనేది కలుగుతుంది, ఆకర్షణ అనేది అద్భుతంగా కలుగుతుంది. మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఒక దర్శకుడు ఉంటాడు. ఆ దర్శకుడికి ఒక ఆలోచన వస్తుంది. ఈ ఆలోచన ఒక పూర్తి స్థాయి ప్రణాళికగా మారుతుంది, అయినప్పటికీ భౌతికంగా మారదు. ఇక్కడ కారణం ఏంటి అంటే తన లోపల శక్తి లేకపోవడం, తన లోపల ఆ స్థాయి శక్తిని తను పొందలేకపోవడమే కారణం. ఎప్పుడైతే వశత్వ సిద్ధి అనేది కలుగుతుందో తన సంకల్పం నేరుగా భౌతికంగా మారడానికి సృష్టే సహాయకారిగా పనిచేస్తుంది. మరి అలా వశత్వ సిద్ధి పొందడానికి మనం చేయవలసినటువంటి సాధన ఏంటి అంటే ముందుగా మన లోపల ఉండేటటువంటి ఎనర్జీస్ని తెలుసుకోవడం, ఆ ఎనర్జీస్లో ఏది బలహీనంగా ఉందో అర్థం చేసుకోవడం, బలహీనమైనటువంటి ఎనర్జీస్ని లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం ద్వారా మనం షట్చక్ర ఆకర్షణ క్రియలో చెప్పబడుతున్నటువంటి లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్స్ ద్వారా డెవలప్ చేసుకొని అట్రాక్షన్కు దిశగా ఎనర్జీస్ని ఫోకస్ చేస్తూ సాధన చేసినట్లయితే తప్పనిసరిగా ఆ వ్యక్తి తను అనుకున్నటువంటి సంకల్పాలని, తను చేయాలనుకున్నటువంటి కార్యాలని సిద్ధించుకోగలడు. దీనినే సంపూర్ణమైనటువంటి వశత్వ సిద్ధిగా మనం చెప్పచ్చు. ఈ వశత్వ సిద్ధి అనేది ప్రతి వ్యక్తికి ఉంటుంది. అయితే ఆ వ్యక్తి యొక్క ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం చేతే సృష్టిలో ఈ వశత్వ సిద్ధి అనేది కలుగుతుందనేది మన క్రియాయోగులు, మన ఋషులు శాస్త్రీకరించినటువంటి అంశం. ఈ వశత్వ సిద్ధి కోసం ఎంతోమంది ప్రయత్నం చేస్తూ ఉంటారు, కానీ ఎంతోమంది ప్రయోగాలు చేస్తుంటారు. కానీ ఈ వశత్వ సిద్ధి అనేది అంత సాధారణమైనటువంటి సాధన వ్యవస్థ అయితే కాదు. ఈ వశత్వ సిద్ధికి మనం చాలా నేర్పరులమై ఉండాలి, మనం చాలా అవగాహన కలిగి ఉండాలి ఎనర్జీస్ పట్ల. ఒక సూక్ష్మ దృష్టిని సాధకుడు కలిగి ఉన్నట్లయితే ఈ వశత్వ సిద్ధిని అనతి కాలంలోనే పొందగలడు. లేదంటే ఇది విపరీతాలకు కూడా దారితీస్తుంది. సరైనటువంటి అనుభవజ్ఞుడైనటువంటి క్రియాయోగి, సరైనటువంటి అనుభవజ్ఞుడైనటువంటి క్రియాయోగుల సమక్షంలో ఈ వశత్వ సిద్ధి సాధనలు చేయాలన్నది మనకి ఒక నియమం ఉన్నది. కాబట్టి పూర్తి అవగాహనతో ఈ షట్చక్ర ఆకర్షణ క్రియలో మనం సాధన చేసినట్లయితే ఈ సంకల్ప సిద్ధి, వశత్వ సిద్ధిని మనం పొందగలుగుతాం. వీటి ద్వారా ఒక వ్యవస్థ నడపాలనుకున్న వ్యక్తి, లేదా ఒక సంకల్పాన్ని సిద్ధించుకోవాలనుకున్న వ్యక్తి, లేదా ఏ ఏ రంగాలలో ఈ వశత్వ సిద్ధి అనేది ఉపయోగపడుతుందో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. దర్శకులు, కథానాయకులు, అలాగే ప్రొడ్యూసర్స్, నిర్మాతలు, అలాగే వ్యవస్థాపకులు, సంస్థాపకులు, వీళ్ళందరూ కూడా ఈ వశత్వ సిద్ధి సాధనలో చక్కటి ఫలితాలు అందుకోగలరన్నది నా విశ్వాసం. అయితే ఇందులో ఎవరైతే పరిపూర్ణమైనటువంటి శక్తి స్థాయి కలిగి ఉన్నారో వాళ్ళే చక్కటి లాభాలని అందుకుంటారన్నది లౌకికంగా మనం చూస్తున్నటువంటి నిజం. అలాగే సాధనలో కూడా సాధన చెప్తున్నటువంటి కూడా సాధన చెప్తున్నటువంటి సత్యం కూడా అదే. ప్రతి డబ్బున్న ప్రతి ఒక్కడు ప్రొడ్యూసర్ కాలేడు, అందంగా ఉండే ప్రతి ఒక్కడు హీరో కాలేడు, సామర్థ్యం ఉన్నంత మాత్రాన ప్రతి ఒక్కడు దర్శకుడు కాలేడు. దర్శకుడికి కావాల్సింది శక్తి, ఆ శక్తి స్థాయి అంతే. అది చిన్నవాడా పెద్దవాడా ఇదేమి ఉండదు. ఇది మనందరికీ తెలిసినటువంటి అనుభవం చెప్తున్నటువంటి సత్యం. ఇదే క్రియాయోగ సాధన కూడా చెప్తుంది. ఎవరిలో అయితే శక్తి స్థాయి బలంగా ఉంటుందో, ఆకర్షణకి సిద్ధంగా ఆ శక్తి స్థాయిలు ఉంటాయో అతడు దర్శకుడు కాగలడు, కథానాయకుడు కాగలడు, అలాగే నిర్మాత కాగలరు, చక్కటి సిరి సంపదలని ఐశ్వర్యాన్ని ఆకర్షించడానికి యోగ్యులు కాగలరు. ఈ వశత్వ సిద్ధి పైన ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మందిని మేము పరిశీలించి ఎన్నో అంశాలని మేము పరిగణలోకి తీసుకొని ఈ వశత్వ సిద్ధిపై పరిశోధనలు చేయడం జరిగింది. ఈ వశత్వ సిద్ధి అనేది చాలా కీలకమైనది, క్రియాయోగంలోనే కాదు, లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా. లా ఆఫ్ అట్రాక్షన్లో ఆరోగ్యాన్ని ఆకర్షించడం, సమృద్ధిని ఆకర్షించడం ఇట్లాంటి అంశాలన్నీ ఒకే విధంగా ఉన్నప్పటికీ ఈ వశత్వ సిద్ధి అనేది చాలా అంశాల పట్ల సాధకుడికి అవగాహన ఉంటే తప్ప ఇది సాధించడం కుదరదు. కాబట్టి ఇటువంటి చాలా కీలకమైనటువంటి అంశాలతో కూడినటువంటి అంశాలను కూడా ఈ షట్చక్ర ఆకర్షణ క్రియలో మీకు అందించే ప్రయత్నం చేయబోతున్నాం. ఈ షట్చక్ర ఆకర్షణ క్రియలో ఇట్లా వశత్వ సిద్ధి కోసం ఎవరైతే ఎవరికైతే ఆసక్తి ఉందో వారికి ప్రత్యేకంగా శిక్షణ అనేది తీసుకుంటూ వారిని వారి యొక్క వశత్వ సిద్ధికి, వారి సంకల్ప సిద్ధికి ఏ విధంగా వారి ఎనర్జీస్ డెవలప్ చేసుకోవాలో, ఏ విధమైనటువంటి క్రియా మార్గంలో వాళ్ళు వెళ్ళాలో చక్కగా వారిని గైడ్ చేయడం జరుగుతుంది.
అలాగే ఈ వశత్వ సిద్ధిలో ముఖ్యంగా మనం లౌకికమైన అంశాలలో ఆకర్షణనే కాదు, ఆధ్యాత్మికమైనటువంటి అంశాలలో ఎదుగుదలను కూడా పొందుతాం. అందులో ఏ సందేహం లేదు. ఉదాహరణకి సినిమా నటుడైనటువంటి సూపర్ స్టార్గా పిలువబడుతున్నటువంటి రజనీకాంత్ గారు కావచ్చు, అలాగే ఎంతోమంది అలా నటులు కేవలం వారి యొక్క చిత్రరంగంలోనే కాదు, వారి యొక్క వ్యక్తిగత జీవితంలో కూడా ఆధ్యాత్మికతని మనం చూడొచ్చు. సో ఈ విధమైనటువంటి క్రియాయోగం చెప్పబడుతున్నటువంటి ఈ మార్గం ఏ విధంగానూ మీ యొక్క ఆధ్యాత్మిక శ్రేయస్సుకి భంగకరం కాదు. ఇది ఒక సైద్ధాంతికంగా ఋషులు, మునులు, శాస్త్రజ్ఞులు ఏర్పరిచినటువంటి మార్గంగా నేను గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఈ మార్గంలో ఏ విధంగానూ మనలాంటి వాళ్ళకి, సాధకులకి ఏ విధంగానూ సమస్య రాదు. క్రియాయోగం అంత కట్టుదిట్టంగా ఏర్పడ్డటువంటి సాధన వ్యవస్థ. సో ఈ వశత్వ సిద్ధి అనేది మళ్ళీ చెప్తున్నాను, అనుభవజ్ఞుడైనటువంటి క్రియాయోగి సమక్షంలోనే ఈ వశత్వ సిద్ధులు లాంటి ప్రక్రియలు, సాధనలు చేయాల్సి ఉంటుంది. చాలా కీలకమైనటువంటి అంశం సాధన వ్యవస్థలో, చాలా ముఖ్యమైనటువంటి అంశం, కానీ ప్రతి సాధకుడు అధిరోహించవలసినటువంటి అంశం కూడా. ఈ వశత్వ సిద్ధితో పూర్ణమైనటువంటి వశత్వ సిద్ధిని, పూర్ణమైనటువంటి ఆకర్షణని ప్రతి వ్యక్తి పొందగలరు. ఇలా తన యొక్క వ్యవస్థలని తన చుట్టూ పూర్తి ఆకర్షణని, పూర్తి రక్షణని, పూర్తి ఐశ్వర్యాన్ని, పూర్తి సంపదలని ఆకర్షించేందుకే మనకు మానవ జన్మ కలిగింది. ఇలా సాధనలో ముందంజ వేస్తూ ముందుకు వెళ్తూ ఆధ్యాత్మికతలోనూ లౌకికంలోనూ రెండింటిలోనూ ఎదుగుతూ సవ్యసాచిలా ముందుకు వెళ్ళాలనే మనల్ని మన ఋషులు, మునులు, యోగులు, శాస్త్రజ్ఞులు ఇటువంటి సనాతనమైనటువంటి యోగ సాధనలు మనకు అందించి ప్రోత్సహిస్తున్నారు అభౌతికంగా అనేది నా నమ్మకం. ఆ నమ్మకాన్ని మనం పుంజుకొని ఆత్మవిశ్వాసంగా మలుచుకొని చక్కటి వశత్వ సిద్ధిని పొంది సృష్టిలో ఉండేటటువంటి అవకాశాలనన్నింటినీ ఆకర్షించి పూర్ణమైనటువంటి అభివృద్ధిని పొందగలరని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మరో ముఖ్యమైన అంశంతో మరో వీడియోలో మీ ముందుకి వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.